మరి దాని వెనక ఆయన కష్టం, ఆయన బాధ, ఆయన అవమానం, ఆయన ధైర్యం, ఆయన పట్టుదల, ఆయన మాట తప్పనితనం అన్నీ ఉన్నాయని కూడా మీకు అందరికీ కూడా తెలిసిందే. మరి చెప్తా ఉన్నా, 2011లో మొదటి ప్లీనరీలో ఒక మాట చెప్పాను, నా బిడ్డని మీ చేతులకు అప్పగించుకుంటున్నా, మీరే నడిపించుకోండి అని చెప్పి అప్పచెప్పాను మీకు. ఆ బిడ్డని మీరు చాలా గొప్పగా మీ ప్రేమతో, అభిమానంతో, ఆప్యాయతతో ఆ బిడ్డని మీరు కట్టిపడేసి ఆ బిడ్డని మీరు గొప్పగా నడిపించుకున్నారు. ఆ కృతజ్ఞత నా అణు అణువులో ఉంది కానీ కూడా మీకు అందరికీ కూడా చెప్తున్నా. ఈరోజు ఒక మాట చెప్తున్నా, ఆ రోజు ఒక మాట చెప్పాను, ఈరోజు ఒక మాట చెప్తున్నా. రాష్ట్రంలో ప్రతి పేద తండ్రి అయినా పేద తల్లైనా మీ బిడ్డల భవిష్యత్తును జగన్ బాబు చేతిలో పెట్టండి, ఉజ్వలంగా మీ బిడ్డల భవిష్యత్తు ఉంటుందని కూడా మీకు మాట ఇస్తున్నానని కూడా చెప్తున్నా. తరాలను మార్చే, మరి తలరాతను మార్చే విద్యా విధానాన్ని కొత్తగా తీసుకొచ్చాడని కూడా మీకు చెప్తున్నా. అంతేకాకుండా మరి రైతులకు ఆసరాగా ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తుందని కూడా మీకు సరికి రైతులకు చెప్తున్నా. మరి అక్క చెల్లెమ్మలకు ఆర్థిక, సామాజిక, వైద్య, విద్య అన్ని విద్యాలయాల్లో కూడా మరి సామాజికంగా వాళ్ళు ఎదిగే పరిస్థితి, వాళ్ళ నాయన ఏదైతే కోరుకున్నాడో మహిళలు లక్షాధికారులుగా నిలబెడతానని ఆ మాట మీకు అందరికీ కూడా నెరవేరుస్తాడని కూడా మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఈరోజు ఆ బిడ్డ మీ మనవడిగా, మీ కొడుకుగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా తన హృదయం తెరిచి మరి మీ కుటుంబ సభ్యుల్లాగా ఆయన మేము ఆచరణలో పెడుతున్నాడని కూడా చెప్తున్నా. ఎందుకంటే జగన్ బాబు మరి సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా చేసి పరిపాలించాలనేదే తన ఇష్టం. మొట్టమొదటి సంక్షేమం అంటే అభివృద్ధి జరిగిన సంక్షేమం లేకపోతే కష్టం, కాబట్టి ముందు సంక్షేమంగా తను తీసుకున్న దాన్ని బట్టి చెప్తున్నా. 5 వ్యవస్థలు మనిషికి సక్రమంగా ఉన్నప్పుడు ఆ మనిషి సంతోషం, సంక్షేమం ఉంటుంది. ఆదాయ భద్రత, ఆహార భద్రత, ఆవాస భద్రత, వైద్య, విద్య, ఈ 5 అంశాల్లోనూ తను చాలా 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 ప్రతి ఇంటికి అందించడంలో మరి తన చాలా ఏదైతే సాచురేషన్ అనే విధానంలో నడిపినట్టుగా అందరికీ అందేటట్టుగా చేస్తా ఉన్నాడు. ఈరోజు విద్య అయితే మరి మోడల్ స్కూల్స్ అయితేనేమి, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అయితేనేమి, ఈరోజు జిల్లాకు ఒక విశ్వవిద్యాలయం అయితేనేమి, మెడికల్ కాలేజీలు అయితేనేమి, విలేజ్ క్లినిక్లు అయితేనేమి, మొన్న కరోనా టైంలో చూపించిన తను చూపించిన మరి ఆ తోడు ఆసరా అయితేనేమి, ఇవన్నీ కూడా ఈరోజు తను విత్తనం వేశాడు. విత్తనం ఏ విధంగా చెట్టు అవటానికి టైం పడుతుందో అలాగా ఆ రోజు తనను, తన ప్రభుత్వాన్ని మరి ఆంధ్రప్రదేశ్ను తల ఎత్తుకునేలాగా నిలబెడుతుందని కూడా మీకందరికీ కూడా చెప్తున్నా. అభివృద్ధి ఎక్కడ జరుగుతుందన్న ప్రతిపక్షాలకు ఒక మాట చెప్తా ఉన్నా నేను. ప్రజల జీవన శైలిని పెంచడమే అభివృద్ధి మొట్టమొదటిగా. రెండవదిగా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, మరి ఆ ప్రభుత్వాలు ఏం చేశాయి ప్రజలకని ఒక మాట నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఏం చేశాయంటే ఏ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు, ఏ ఇండస్ట్రీ తీసుకొచ్చారు, ఏ విధంగా ప్రజలను ముందుకు నడిపించారు, ఏ విధంగా చేశారు. ఎగ్జాంపుల్, దుర్గా టెంపుల్ దగ్గర ఫ్లైఓవర్ ఆయనకు 5 సంవత్సరాలు పూర్తి చేయలేకపోయాడు, జగన్ బాబు వచ్చి పూర్తి చేశాడు. రాజశేఖర రెడ్డి గారు హైదరాబాద్లో 14 ఫ్లైఓవర్లు కట్టారు. మరి పీవీ హైవే రోడ్డు అయితేనేమి, ఎయిర్పోర్ట్ అయితేనేమి, అవన్నీ కూడా దగ్గర దగ్గర 1 ఇయర్ లోపలనే కట్టడం జరిగిందని కూడా చెప్తా ఉన్నా. అది అలాంటి ప్రభుత్వం, అలాంటి నాయకత్వం, అలాంటి ఇది తప్పకుండా జగన్ బాబు మీకు ఇస్తాడని మీకందరికి కూడా చెప్తున్నా. కాబట్టి ఇంతవరకు కష్టాల్లో మరి బాధల్లో అన్ని దానిలలో కూడా మీరు జగన్ను కాపాడుకున్నారు. ఇంక ముందు కూడా జగన్ బాబును కాపాడుకుంటారని మీకు అందరికీ కూడా చెప్తున్నా. మీ అందరి చేతుల్లో మళ్ళా నా బిడ్డను పెడుతున్నానని కూడా మీకు అందరికీ చెప్తున్నా. ఇకపోతే ఇంకో విషయం కూడా మీ అందరి ముందు కూడా ఈ తల్లిగా నేను చెప్పాల్సిన బాధ్యత నాకు ఉందని కూడా చెప్తున్నా. ఎందుకంటే ఈ బంధం ఈనాటిది కాదు, మీకు మాకు ఉన్న అనుబంధం ఈనాటిది కాదు, 45 సంవత్సరాల బంధం అని కూడా మీకు అందరికీ చెప్తా ఉన్నా. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 33 సంవత్సరాలు అయితే, 35 సంవత్సరాలు అయితే, మరి ఈ తర్వాత కూడా ఈ కుటుంబాన్ని మీరు వదిలిపెట్టకుండా ఈ 13 సంవత్సరాలుగా ఈ కుటుంబంతో ఉన్నది సంబంధం, అనుబంధం 45 సంవత్సరాల అనుబంధం అని కూడా చెప్తున్నా. నా జీవితంలో మీరందరూ కూడా ఒక భాగమయ్యారు. రాజకీయ జీవితంలో నేనేదైనా మీకు చెప్పాలి అనుకుంటే అది మీకు మాత్రమే నేను జవాబు చెప్పాల్సిన అవసరం ఉందని కూడా మీకు చెప్తున్నా. అందుకే ఉన్నది ఉన్నట్టుగా మీకు చెప్పాలని నిర్ణయించుకున్నా. రాజశేఖర రెడ్డి గారిని పులివెందుల ప్రజలు 6 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే కడప ప్రజలు 4 సార్లు ఎంపీగా ఎన్నుకున్నారు.
కడప ప్రజలకు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కడప ప్రజలు మాతో మాకు ఉన్నందుకు మొట్టమొదటిగా వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నా. నేను ఎప్పటికీ మర్చిపోనని కూడా చెప్తా ఉన్నా. నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు ఈ కుటుంబం ఎప్పుడు కడప ప్రజలకు రుణపడి ఉంటుంది, కుటుంబాన్ని ఎత్తిపట్టింది కాబట్టి. పోతే కడప ప్రజలు మరి రాజశేఖర రెడ్డి గారిని నాయకుడిగా చేస్తే ఉమ్మడి రాష్ట్రం మరి ఆయన మహానాయకుడిని చేసింది, ఓ మహర్షిని చేసిందని కూడా మీకు అందరికీ చెప్తున్నా. రాజశేఖర రెడ్డి గారు మనిషి మనిషిని ప్రేమించారు. ఎంతగా ప్రేమించారంటే అమితంగా ప్రేమించారు. ప్రతి క్షణం ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలని తన మనసుకు వచ్చిన ప్రతి ఆలోచన, నేను ఉన్నా లేకపోయినా కూడా అవి జరుగుతాయి, ఆగిపోవు, స్టార్ట్ చేయాలనే తపనతో ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నెన్నో రకాలుగా ఎన్నెన్నో పథకాలన్నీ కూడా చేశారు ఆయన రాజశేఖర రెడ్డి గారు. మరి మీరు కూడా అంతకంటే అమితంగా ఆయన ప్రేమించారు. ఎంతగా అంటే ఆయన మిస్సింగ్ అంటే కొన్ని గుండెలు ఆగిపోయేంత ప్రేమ. ఎంతగా అంటే ఆయన రాడు ఇక లేడు అంటే ప్రాణాలు పోయేంత ప్రేమ. రాజశేఖర రెడ్డి గారి పలకరింపు, రాజశేఖర రెడ్డి గారి పలకరింపు ఓ ఓ ఓ భరోసా, రాజశేఖర రెడ్డి గారి మాట మరి ఓ ఆదరణ, రాజశేఖర రెడ్డి గారి నవ్వు చిరునవ్వు ఓ ధైర్యాన్ని ఇస్తుందని కూడా మీకు చెప్తున్నా. రాజశేఖర రెడ్డి గారికి మీకు ఉన్న సంబంధం అదే ఒక అవినాభావ సంబంధం, అది అర్థం కానిది, ఏ కెమిస్ట్రీకి కూడా అర్థం కానిదని కూడా చెప్తున్నా. హిస్టరీలో ఏ ఒక్క రాజకీయ నాయకుడిని కూడా మరి 13 సంవత్సరాలైనా లేకపోయినా గుండెల్లో పదిలముగా సజీవంగా ఉంచుకున్నారు అంటే, ఉన్నాడు అంటే అది మీకు తనకు ఉన్న ఆ గొప్ప బంధం, గొప్ప సంబంధం. ఆ బంధం, ఆ సంబంధం నాతో నా బిడ్డలతో కూడా మీరు ఇంతవరకు నడిపిస్తున్నందుకు కూడా మీకందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నా. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు మన మధ్య నుంచి వెళ్ళిపోయాక ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో గొడవలు ప్రతి టైంలో కూడా. మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ పార్టీకైతే సేవ చేశాడో 35 సంవత్సరాలు, ఆ పార్టీ మమ్మల్ని రోడ్లో వదిలేసింది. రాజశేఖర రెడ్డి గారితో పైకి వచ్చిన నాయకులందరూ కూడా నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డలను వదిలేశారు ఆ టైంలో. అప్పుడు నిలబడింది, అప్పుడు ఆదరించింది, అప్పుడు హక్కున చేర్చుకుంది మీరే అని కూడా చెప్తా ఉన్నా. ఇవాళ జగన్ బాబు ఓదార్పు యాత్రకు వచ్చిన ఆయన హక్కున చేర్చుకొని ఆదరించి, ఆయన ఓదార్చడానికి వస్తే ఆయన్ను ఓదార్చడానికి తండోపతండోలుగా వచ్చి ఓదార్చారు. మరి బై ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి జగన్ బాబును అప్పటికప్పుడు పిలిచి మరి ఇంట్రాగేషన్ చేసి ఏ కారణం లేకుండా జైల్లో పెడితే, ఆనాడు మరి జగన్ కోసం వచ్చిన ఆనాడు నిలబడిన 18-19 మంది ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, వాళ్ళని గెలిపించడానికి జగన్ కోరిక మేరకు ఆ రోజు నేను ఉమ్మడి రాష్ట్రంలో నేను పాప క్యాంపెయిన్ చేస్తే ఏ ఒక్కరు కూడా రోడ్లోనే ఉన్నారు, అందరు ఇళ్లలో ఎవ్వరు లేరు, ప్రతి చోట ప్యాక్ చేసింది. ఆ రోజు మేమున్నామమ్మా ఎవరు లేకపోయినా అని చెప్పి నిలబడ్డారు. 19 మందికి 18 మందిని గెలిపించారు. ఎంపీ గొప్పగా గెలిచాడు. ఓడిపోయిన వాళ్ళు డిపాజిట్లు కూడా లేకుండా తెలుగుదేశం పార్టీకి ఆ రోజు చూపించారు ప్రజలు అని చెప్తున్నా. అంతేకాకుండా జైల్లో ఉన్నప్పుడు మరి జగన్ బాబు ప్రజలు ఏ విధమైనటువంటి ఆందోళనకు గురి కాకూడదని చెప్పి ఈ కుటుంబం మీతో ఉంటుందని చెప్పడానికి పాదయాత్ర చేయమని జగన్ షర్మిలమ్మని అడిగినప్పుడు షర్మిలమ్మ జగనన్న వదిలిన బాణంగా మీ దగ్గరికి పాదయాత్రకు మీ మధ్యకు వచ్చింది. ఆ రోజు షర్మిలమ్మ పాదయాత్రకు పోయే రోజైతే చాలా చాలా బాధేసింది, చాలా భయం వేసింది కూడా. ఎందుకంటే ఉన్నది ఇద్దరు బిడ్డలు, ఒక బిడ్డ అన్యాయంగా చెయ్యని తప్పుకు జైల్లో ఉంటే ఇంకో బిడ్డ ఆడబిడ్డ రోడ్డు మీదకి వస్తుంది అని భయపడ్డా. కానీ మీ అందరి ప్రేమ, మీ అందరి అభిమానం ఆ బిడ్డను 3112 కిలోమీటర్లు నడిపించిందని కూడా మీకు అందరికీ చెప్తున్నా. ఏ సంఘటన కూడా నేను మా జీవితంలో మర్చిపోలేనని కూడా చెప్తున్నా. అది అయిపోయిన తర్వాత జగన్ బాబు పాదయాత్ర, ఆ పాదయాత్రలో కూడా ఎన్నెన్నో సంఘటనలు, ఎన్నెన్నో భయంకరమైన సంఘటనలు, ఎన్నెన్నో నిందలు, ఎన్నెన్నో అవమానాలు అయినా కూడా ఆ బిడ్డ ధైర్యంగా 4638 కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు అంటే కేవలం మీ అభిమానము, మీ ప్రేమ నడిపించిందని కూడా చెప్తా ఉన్నా. ఇలా ప్రతి సంఘటనలోనూ, ప్రతి దాంట్లోనూ నాకు, నా జీవితంలో, నా బిడ్డల జీవితంలో మీరున్నారు. ఆయన పడిన కష్టానికి, ఆయన పడిన నిందలకు, ఆయన పడిన బాధలకు ప్రతిపక్షం ఎన్ని కుట్రలు చేసినా జగన్ బాబును ఒక్కసారిగా 175 మందికి 151 మందితో, 25 మంది ఎంపీలకు 22 మంది ఎంపీలతో గొప్పగా ఆ దేవుడు మీరు కూడా ఆ బిడ్డను తలకెత్తుకున్నారని కూడా మీకందరికీ కూడా సగౌరవంగా చెప్తున్నా. మీకందరికీ నేను, మా కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుంది. మీకందరికీ నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని నేను మర్చిపోనని కూడా మీకందరికీ చెప్తున్నా. ఇకపోతే మా కుటుంబం చాలా గొప్ప కుటుంబం, మా కుటుంబం చాలా అభిమానం గల కుటుంబం, మా కుటుంబం చాలా మరి మా కుటుంబం గొప్ప కుటుంబం, మా అనుబంధాలు గొప్పవి, మా సంస్కారాలు కూడా గొప్పవే. కాబట్టి తన అన్నకు ఎటువంటి ఇలా ఇక్కడ ఏ కష్టము కలగకుండా, ఏ ఇబ్బంది కలగకుండా ఉండాలని మరి తెలంగాణ కోడలిగా తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని షర్మిలమ్మ ఏర్పాటు చేసుకుంది. వాళ్ళ నాన్న ఆశయాలు నెరవేర్చాలని, వాళ్ళ నాన్న ప్రేమించిన జనముకు నిజాయితీగా సేవ చేయాలని, మరి తన జన్మ కూడా ఒక జన్మకు సార్థకత ఉండాలని ఆమె ఈరోజు మరి ఆమె గట్టిగా ప్రయత్నం తెలంగాణలో చేస్తూ ఉంది. ఈరోజు ఆ బిడ్డకు నేను అండగా తోడుగా ఉండాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డికి భార్యగా ఆమెకు